జీవీఎంసీ అరవై ఐదవ వార్డ్ వాంబే కాలనీ కొండపై వెలిసిన శ్రీ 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 వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయ సన్నిధిలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ ఆధ్వర్యంలో లక్ష్మీదేవి అమ్మవారు గజలక్ష్మి అవతారంలో దర్శనమిచ్చారు. శరన్నవరాత్రుల లోక కళ్యాణార్థం గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని సుదర్శన హోమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మితాన అప్పలరెడ్డి పాల్గొని హోమం నిర్వహించారు. అనంతరం ప్రతి శనివారం జరిగే అన్న సమారాధన ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారి దయ ఉంటే అన్నీ ఉన్నట్టేనని, స్వామివారి కరుణా కటాక్షాలు మనందరికీ ఉండాలని స్వామివారిని వేడుకుందామన్నారు. ఈ సుదర్శన మోహం సంతాన వృద్ధి, ఆర్థిక ఇబ్బందులు, సర్పద్రోహ గృహ నిర్భం మొదలగు దోషాలకు పరిహారం లభిస్తుందన్నారు. రమణానంద ఆచార్యులచే సుదర్శన హోమం అత్యంత వైభవంగా నిర్వహించారని తెలిపారు. అలాగే ఆలయ అభివృద్ధి కోసం అందరూ కృషి చేయాలని, ఆలయ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెంటకోట రాజు, పి వెంకటేశ్వరరావు, ఆకుల అప్పలసూరి, భవానీ ప్రసాద్, ఉషారాణి, హిమజ, భవానీ, వెంకటలక్ష్మి, ఈశ్వరమ్మ, సావిత్రమ్మ, నాగమణి, అరుణ, లక్ష్మి, పద్మావతి, కొవ్వూరి జానకి, బండారు వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఎప్పుడైనా గోవిందాన్ని గట్టిగా మనం కష్టంలో ఉన్నప్పుడు పిలిస్తే భగవంతుడు రాడు, ముందు సుదర్శనాన్ని పంపిస్తాడు. చూడు వాళ్ళ కష్టం ఏమిటో, నువ్వు వాళ్ళని ఆదుకో వెళ్ళి, అవసరమైతే నేను వస్తా. అందుకని అలాగే పరమాత్మ యొక్క ప్రధాన ఆయుధం సుదర్శనుడు లభిస్తాయి. అందుకని రాజు మనవాడైతే కోటలో ఉన్న ఆస్తి మందే కదా. అందుకని అట్లాంటిది పరమాత్మ యొక్క సుదర్శన భగవాన్ని మనం ఆరాధిస్తే అన్ని శక్తులు దుష్ట శక్తులు లాంటివి తొలగిపోతాయి, సర్వ రోగ నివారణ జరుగుతుంది, సంప్రాప్తి కలుగుతుంది, ధనప్రాప్తి కలుగుతుంది, ఆరోగ్యం కుదురుపడుతుంది. ఇట్లాంటివన్నిటినీ కూడా రోగగ్రస్తులైనటువంటి వాళ్ళు రోగం నుంచి విముక్తులవుతారు. ఇవన్నీ సుదర్శన భగవానుడి యొక్క అనుగ్రహం వల్లే జరగాలి. కాబట్టి మనం ఒకసారి నమస్కారం చేసుకుని మేము చెప్పేటటువంటి విషయాన్ని నాలుగు ముక్కలు చక్కగా చెప్పి ఆ సుదర్శన హవనాన్ని మనం ప్రారంభిద్దాం. ఈరోజు మీరు ద్వార చేయండి స్వామి.
శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి, వైకుంఠ వెంకటేశ్వర స్వామి సమక్షంలో ఈరోజు మాకు ఆలయ చైర్మన్, అలాగే ఆలయ ధర్మకర్త మంజుల గారు, అలాగే దొడ్డిరమణ గారు మాకు ఈ అవకాశం, సుదర్శన హోమానికి అవకాశం కల్పించారు. వారికి సదా భగవంతుడు ఎల్లవేళలా వాళ్ళ కుటుంబాలకి, పిల్లలకి, వాళ్ళ పరివారానికి అందరికీ కూడా శుభం కలగజేయాలని ఆ భగవంతుడు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ ఓం శ్రీమన్నారాయణ.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో బీసీ రోడ్ అరవై ఐదు వార్డుకు సంబంధించి భానుపేట భానుపేట బాంబే కాలనీలో వెలిసిన శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో శివ మహా నవరాత్రుల్లో భాగంగా ఈరోజు స్వామివారికి ప్రీతమైన తిరుపతి ఏ రకంగా బ్రహ్మోత్సవం చేస్తున్నారు వెంకటేశ్వర ఆలయంలో లక్ష్మీదేవి రూపాల్లో ఉన్నటువంటి ఈరోజు వెంకటేశ్వర ఆలయంలో ఈరోజు సుదర్శన హోమం జరిగింది. ఈ హోమానికి పెద్దలు గౌరవనీయులు చంద్రస్వరూప్ రెడ్డి మిగతా అప్పలరెడ్డి గారి దంపతులు వారి ఆర్థిక సాయం కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మంత్రి మంజుల గారు, వేలగారి దంపతులు, వెంకటేష్ గారు, హనుమంత్ గారి దంపతులు, ఇంకా సాయిబాబు రెడ్డి గారు, ఇంకా చాలామంది అందరూ సేవకులు, నిర్వాహకులు, భక్తులు అందరూ పాల్గొని కార్యక్రమం చాలా విజయవంతం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా వారికి వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలి, ముందు ముందు ఆరోగ్య సౌభాగ్యం ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ రాబోయే రోజుల్లో కులాలు, మతాలు, రాజకీయాలు సంబంధం లేకుండా మనం మనం ఉన్న ప్రాంతం మన అభివృద్ధి చేసుకోవాలి. మనందరం కలిసికట్టుగా ఉండి ఏదైతే సుదర్శన హోమం జరిగింది.
స్వామివారి కరుణా కటాక్షాలుంటే మనకన్నీ ఉన్నట్టే. మరి ఎంతో పర్వ పవిత్రమైనటువంటి రోజులు ఈ రోజులు. అలాగే ఏదైతే తిరుమల తిరుపతిలో బ్రహ్మోత్సవాలు ఏ విధంగా అయితే జరుగుతున్నాయో, మరి ఈ యొక్క గాజువాక నియోజకవర్గంలో అరవై ఐదో వార్డులో ఈ వాంబే కాలనీ వెంకటే ఈ వాంబే కాలనీ కొండపైన ఈ యొక్క వైకుంఠ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో మరి రంగరంగ వైభవంగా ఈరోజు సుదర్శన హోమం కార్యక్రమం జరిగింది. మరి దీనికి భక్తులు వేలాది మంది వచ్చి ఈ యొక్క సుదర్శన హోమంలో పాల్గొని స్వామివారి తాలూకా కరుణా కటాక్షాలు మరి యావన్ మంది భక్తులు కూడా పొంది ఉన్నారు. అలాగే ఇంతటి ఈ యొక్క నవరాత్రుల్లో ఇంతటి పర్వ పవిత్రమైన రోజున మరి స్వామివారి సుదర్శన హోమంలో కూర్చోవడం, ఆ యొక్క పూజ కార్యక్రమంలో వీక్షించడం కూడా మా ఎన్నో పూర్వజన్మ.